స్పర్శ చిల్డ్రన్స్ హాస్పిటల్ హై ఎండ్ టెరిటరీ లెవెల్ కేర్ ఫర్ న్యూ బోర్న్ అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎమర్జెన్సీ ఆపోజిట్ డాక్టర్ భూమిరెడ్డి హాస్పిటల్ కరీంనగర్ కరీంనగర్ జిల్లా నమస్కారం తెలియజేసుకుంటూ నిన్న మాజీ ముఖ్యమంత్రి ప్రధాన ప్రతిపక్ష నాయకులు కేసీఆర్ మాట్లాడిన మాట ఏంటంటే పది సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించి నేనే రాజులం

మాజీ ముఖ్యమంత్రి కుమారుడు మాజీ మంత్రి కేటీఆర్ ఏం మాట్లాడారు యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా మాజీ ముఖ్యమంత్రి మర్చిపోయింది కేసీఆర్ రెండు సంవత్సరాల ఫామ్ ఫార్మర్ లో పండుకున్నాడు పండుకొని ఇప్పుడు బయటకు వచ్చి టీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ కార్యవర్గ మీటింగ్ అని చెప్పి ఆ మీటింగ్ లో మహమూర్ నగర్ సంబంధించిన నీళ్లకు సంబంధించిన సమస్య మాట్లాడినట్టు గత మూడు రోజుల క్రితమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పిన ప్రత్యేకమైన అసెంబ్లీ ఏర్పాటు చేస్తా ఆ ప్రత్యేకమైన అసెంబ్లీ కూడా పది సంవత్సరాలు పరిపాలించినటువంటి ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో పరిపాలించిన ప్రభుత్వం నీళ్ళ విషయంలో కూడా తెలంగాణ ప్రాంతానికి ఏ విధంగా అన్యాయం చేసిన విషయంలో పుట్ట చర్చ పెడదాము రండి అని చెప్పి మీడియా ద్వారా పిలుపు చేయడం జరిగింది మాట్లాడిన మాటలు చూస్తే మీరు అందరూ కూడా సాక్ష్యం ఉన్నారు మీడియా కూడా రెండు సంవత్సరాల్లో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రత్యేక అసెంబ్లీ ఏర్పాటు చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇరిగేషన్ మీద చర్చ ఉంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాలే నిరుద్యోగ యువకులకు సంబంధించిన ఉద్యోగాల విషయంలో చర్చ ఉంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అసెంబ్లీ రాలే రైతులకు సంబంధించిన సమస్యల విషయంలో బట్ట రైతు రుణమాఫీ కానీ రైతులకు సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన విషయంలో బట్ట అసెంబ్లీలో చర్చ ఉంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాలే అసెంబ్లీకి ఈ రాష్ట్రంలో బీసీలకు సంబంధించిన కులకరణ చట్టాన్ని చేస్తున్నాము చట్టంలో ప్రధాన ప్రతిపక్ష నాయకులు వచ్చి వారి అభిప్రాయం చెప్పాల్సిన బాధ్యత వారికి ఉండేది బీసీ కులకరణ విషయంలో కూడా పది సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి మాజీ ముఖ్యమంత్రి ప్రధాన ప్రతిపక్ష నాయకులుగా వచ్చి చెప్పాల్సిన బాధ్యత ఉంటే అసెంబ్లీకి రాలే ముప్పై సంవత్సరాలకి వెళ్ళి ఎస్ షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించినటువంటి ఎస్సీ వర్గీకరణ అన్నదమ్ముల్లాగా విషయం విషయంలోపటం గౌరవ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన వెంటనే కేటగిరీస్ ఏబిసిటీ వర్గీకరణ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చట్టాన్ని తెచ్చే విధంగా అసెంబ్లీలో చర్చ పెడితే ఎందుకంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కూడా తప్పు కొట్టింది దళితులు బలహీన వర్గాలు నిరసన తెలిపింది బలహీన వర్గాలు దళితులు అత్యధికంగా తెలంగాణ ఉద్యమం కోసం బలిదానం చేసుకున్నది సరికొత్త బలహీనవ్ కాదు మరి వారికి సంబంధించిన చట్టాన్ని అమలు చేసిన విషయంలో ఒక న్యాయమైన సమస్య సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చినాక నలభై రెండు శాతం బీసీల కులకరణ విషయంలో కూడా చట్టాన్ని చేసేటప్పుడు ఆ చట్టానికి సంబంధించిన విషయంలో కూడా చర్చల పాల్గొని వారి అభిప్రాయం చెప్పాల్సినటువంటి వరకుండే ఆ బాధ్యత విస్మరించి మన ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ప్రజలు అనేది అన్ని గమనిస్తారు మార్పు కోరుకులు ప్రజలు అవకాశం ఇచ్చినారు గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రజాపాలన ఇతర మేము చెప్పలేము మీరే చెప్పిళ్ళు ఆ రోజు రెండు సంవత్సరాల క్రితం ముచ్చటగా మూడోసారి అని చెప్పి సంబరాలు చేసుకున్నారు దుఃఖబురాలు తప్పుకున్నారు చల్లుకున్నారు నిజవర్గం నిజవర్గం పెద్ద ఎత్తున వేలాది మంది మీ కార్యకర్తలతో మీటింగ్లు పెట్టుకున్నారు ప్రజలు తీర్పిచ్చిండు తర్వాత పార్లమెంట్లో తీర్పిచ్చిళ్ళు తర్వాత జరిగిన సికింద్రాబాద్ బై ఎలక్షన్ తీర్పిచ్చిళ్ళు తర్వాత జరిగిన జూబ్లీస్ జూబ్లీ తీర్పించినారు మన స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో కూడా ప్రజలు తీర్పిచ్చిళ్ళు మరి ఈ సందర్భంలో మరి మాజీ ముఖ్యమంత్రి వచ్చి అవహేళనగా ఈ రెండు సంవత్సరాలు ప్రజల సమస్యలు పట్టించుకోకుండా ఒక బాధ్యతగా ప్రతిపక్ష పార్టీ నాయకునిగా వచ్చి అసెంబ్లీ మాట్లాడే సందర్భంలో మాట్లాడకుండా మా పార్టీ ఇంత అడ్రస్ లేకుండా పోతుంది ఈ పార్టీ ఉనికిని ఏ విధంగా కాపాడుకోవాలని చెప్పి ఇలా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు ఏదేమైనా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట్ల మంత్రులం కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరం కానీ మీరు పది సంవత్సరాల రాష్ట్రాన్ని ఆర్థికంగా సంక్షోభం సృష్టించి అప్పుల బాట చేసి అప్పుల పాలు చేసి ధనిక రాష్ట్ర మిగులుగా బడ్జెట్గా రాష్ట్రాన్ని అప్పచెప్తే మీరు చేసినటువంటి ఏదైతే ఇచ్చలు ఆర్థికంగా రాష్ట్ర బడ్జెట్ ను సందర్భం ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పిన కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద జ్యుడిషియల్ కమిషన్ రిపోర్ట్ వచ్చి అసెంబ్లీలో చర్చ పెడితే ఆ చర్చ లోపల మీరు చేసిన తప్పులు మీరు చేసిన పాపాలు అసెంబ్లీ కూడా పెడితే మాట్లాడలేదు దాని మీద జవాబు చెప్పలేవచ్చు మీరు ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించినటువంటి కమిషన్ల మీద బడ్జెట్ పరంగా రాష్ట్ర బడ్జెట్ మొత్తం చుడగొట్టి రాష్ట్రాన్ని మొత్తం ఆర్థికంగా దివారా తీసి కొద్దిగా కమిషన్ కుటుంబం మిషన్ భగీరథ అనేక అంశాలు ఒకట పేదలకు చెందాల్సిన సంక్షేమ ఒక్కటే అమలు చేయకుండా ఒక్కటల్లా మీరు అమలు చేసిన సంక్షేమ కార్యక్రమాన్ని చెప్పండి సందర్భంగా పదిహేను సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి గౌరవం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ ఆ ప్రభుత్వం కానీ మీరు చేసిన మంచిందో సంక్షేమ పరంగా మీరు చేసిన మంచి ఏదో చెప్పమని నేను చెప్తున్నా రోజు పేదల పక్షాన తెలంగాణ ప్రజల పది సంవత్సరాలకు ఒక రేషన్ కార్డు కూడా మీరు రోజు ఈరోజు ఆరాధున్న వారికి రేషన్ కార్డు ఇచ్చినటువంటి ప్రభుత్వం ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఉంటాం అదేవిధంగా రాషన్ కార్డు ఇచ్చి రాషన్ కార్డుపై సన్న బియ్యాన్ని ఎప్పుడన్నా ఎక్కడన్నా మీరు ఆలోచన చేసి నాకు చెప్తున్నాం ఒక రాషన్ కార్డు ఇవ్వలేక ఇలా రాషన్ కార్డు ప్రజాపాలన ఇంత్రమాలు పడ్డ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఉంటున్నారు ఈ తెలంగాణ ప్రజానికి సంబంధించిన ప్రజలకు రాషన్ కార్డు ఇచ్చి రాషన్ కార్డుపై సన్న బియ్యాన్ని అమలు పంచిన పథకం అదే విధంగా గ్రామాల్లో పట ఆరో మీరే చెప్పి ఎందుకంటే కాంగ్రెస్ ఇంతరామంది ఇల్లు కట్టిందయా మేము అధికారుల కొత్త డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించినా కట్టిస్తామన్నారు ఈ కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పట ఎంతమందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిందని చెప్తున్నాను ఈరోజు ఒక మంత్రిగా ధర్మపురి నియోవర్గ ధర్మపురి లక్ష్మేశ్వర స్వామి దయా ఆశీస్సులతో ఆ ధర్మపురి ప్రజలతో ఎందుకైనా ఈ ఈరోజు నా నియోజకవర్గంలో పట మూడు వేల ఐదు వందల ఇందిరా ఇండ్లు కుక్కకు లబ్ధిదారికి ఐదు లక్షల రూపాయలు నేరుగా వాళ్ళ అకౌంట్లో జమ చేసే పథకాన్ని అమలు పరిచి ఈరోజు గ్రౌండింగ్ అయ్యి ఈరోజు సుమారు అరవై నలభై శాతం పనులు పూర్తి చేసుకున్నాం మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇందిరాబిల్ ఇచ్చాం పేదవాళ్ళకి సంవత్సరాలు అదేవిధంగా రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు మాఫీ చేసినా రైతు రుణమాఫీ విషయంలో కూడా మీకు తెలుసు రైతు భరోసా విషయంలో ఇచ్చిన మాట అమలు చేసినాం నిరుద్యోగ యువకుల విషయంలో కూడా మీకు తెలుసు ఆ రోజు ఉపాధ్యాయులకు సంబంధించిన ఉపాధ్యాయుల యొక్క ప్రమోషన్ విషయంలో కానీ ఉపాధ్యాయులుగా కొత్తగా నియామకం విషయంలో కానీ ఎన్నో మీరు ఆలోచన చేసినారా అని చెప్పినట్టు ఈరోజు గౌరవం ప్రజాపాలనలో పట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట్ట సుమారు యాభై వేల వేల పైకి నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చిన డిఎస్సిలు పెట్టినాం డిఎస్సీ ద్వారా రిక్రూట్మెంట్ చేసినాం గ్రూప్ వన్ చేసినాం గ్రూప్ టూ చేసినాం నిరుద్యోగ యువకులకు నియామక పత్రాలు ఎల్పి స్టేడియంలో స్వయంగా ముఖ్యమంత్రి గారు అర్థం చేసిన అదేవిధంగా ఎస్సీ వెల్ఫేర్ కానీ ఎస్టీ వెల్ఫేర్ కానీ బీసీ వెల్ఫేర్ కానీ మైనార్టీ వెల్ఫేర్ కానీ లక్షలాది మంది పిల్లలు చదువుకుంటారు హాస్టల్లో చదువుకున్న పిల్లలంతా ఎవరు ఎనభై శాతం బిలో పవర్టీ రేట్ మధ్యత కుటుంబాలకు సంబంధించిన పిల్లలకు ప్రభుత్వం మీద నమ్మకం మీద ఆస్తులు కల్పిస్తాం ఎన్ని డైట్ ఛార్జీలు పెట్టాలని కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని ఆలోచన ప్రభుత్వం ముందు మీద చేసుకొని చెప్పమని చెప్తున్నా ప్రభుత్వం సంవత్సరం ఈరోజు సుమారు రెండు వందల శాతం డైట్ ఛార్జ్ ఛార్జీలు డైట్ ఛార్జీలు పెంచి వెల్ఫేర్ పరంగా పిల్లలకు నాణ్యతమైన భోజనం సదుపాయం ఏర్పాటు చేయాలని పిల్లలకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా క్యాస్పెటిక్ ఛార్జెస్ పెంచి వాళ్ళకి అన్ని విధాలు ఆదుకోవాలని వెల్ఫేర్ జరుగుతున్న పిల్లలందరూ కూడా ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలకు గొప్పగా ఇలా అన్ని విధాలు అండగా ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాం రోజు ఈరోజు ఈ సందర్భంలో కూడా మరే మీరు గతంలో మీరు అనేక అంశాలు కూడా అనేక సందర్భాలకు అనేక అంశాలు చెప్పిన అవన్నీ అమలు చేస్తే మీరు బాగుంటుంది ఈ రోజు ఆ రోజు పార్లమెంట్ లో మీరే అన్నారు మూడోసారి ముచ్చటగా మూడోసారి అన్నారు అన్న తర్వాత ప్రజలు తీర్పు చెప్పిన తర్వాత ఏమన్నారు పార్లమెంట్ ఎలక్షన్స్ అయితే సాగు కారు పదహారు అన్నారు ఎంపీ ఎలక్షన్స్ లో మొత్తం మేమే తెలుస్తాం కేసీఆర్ గారు నేను ఒకటే విషయం చెప్తున్నా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నిన్న వచ్చి వారి యొక్క టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యవర్గ మీటింగ్ ఏర్పాటు చేసుకుని ప్రెస్ మీట్లో మాట్లాడడం అంశం కూడా మూడు రోజుల క్రితమే ముఖ్యమంత్రి గారు చెప్పినారు నేను ప్రత్యేకమైన అసెంబ్లీ ఏర్పాటు చేస్తా మొత్తం తెలంగాణకు సంబంధించిన కృష్ణా జిల్లాలు కానీ గోదావరి జిల్లాలు కానీ మాట్లాడదామని చెప్పి మాట్లాడి ప్రకటించారు ఇచ్చిన తర్వాత స్థానిక సర్పంచ్ ఎలక్షన్స్ లో వాళ్ళ పార్టీ గల్లంతా అయిపోయినాక రేపు మా కార్యకర్తలు మా పార్టీ మొత్తం అడ్రస్ చేయకుండా పోతుందని చెప్పి రెండు సంవత్సరాలు ఇంట్లో వామదులు పడుకొని వచ్చి వారి యొక్క పార్టీ మీటింగ్ పెట్టుకొని మాట్లాడిన మాటలని మాటలకి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఒక మంత్రిగా తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తున్నాం ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాం నేను ఇప్పుడు గౌరవం మాజీ ముఖ్యమంత్రి మాట్లాడిన సంస్కారం ప్రజలు ప్రజలతో ఎన్నుకోబడ్డ వాళ్ళం ప్రజల ఆశ్చర్యాలతో ఇలా కుర్చీలో కూర్చున్న తప్ప నీ దయా నీ ముఖ్యమంత్రి గారు కూర్చోను రేవంత్ రెడ్డి గారు ఇలా తెలంగాణ ప్రజల యొక్క ఆశీర్వాదంతోని గౌరవ ముఖ్యమంత్రి గారు కుర్చీలో కూర్చొని పరిపాలన అందిస్తుండే ఇవాళ సమ్మెడి గురించి మాట్లాడావు నువ్వేమో బయట తెచ్చావు నువ్వు నీ కొడుకు ఐటీ మినిస్టర్గా వేసుకొని చేసుకొని అగ్రిమెంట్ చేసుకొని వస్తారేమో గొప్పగా ఉంది మేము ఒట్టు దాన్ని మాట్లాడతావా సంవత్సరం రాజ్యాన్ని పరిపాలించిన కదా మాట్లాడే మాట ఒక ముఖ్యమంత్రి అంటే రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష నాయకులుగా రాష్ట్రంలో జరుగుతున్న అంశాల విషయంలో కూడా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వం చేసినటువంటి తప్పుని వాళ్ళు ఉంటే ప్రభుత్వం ఏమైనా సంక్షేమ కాలం కరెక్ట్ అమలు చేయకపోతే దానికి సంబంధించిన సబ్జెక్ట్ విషయంలో అసెంబ్లీ గురించి మాట్లాడినటువంటి సమయ సమయం ఉన్నప్పటికీ నువ్వు కదా కూడా అసెంబ్లీకి రాలే ఇరిగేషన్ చర్చమైతే రాలే మరొకసారి చెప్తానా నేను దానిగా సభ్యులు ఉన్నాం కదా సభ్యులుగా ఆ రోజు ఉద్యమం తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ మన ఉస్మాన్ యూనివర్సిటీలో కానీ కాకతీయ యూనివర్సిటీలో కానీ తెలంగాణ యువత అంతా ఎవరండి ఇరవై శాతం మంది దళితులు బలహీన వర్గాల దళితులు బలహీన వర్గాలు మన రాష్ట్రం మనకు వస్తే మన జీవితాలు బాగుపడతాయి బలిదానం చేసుకున్నటువంటి ఒక చట్టాన్ని అమలు చేస్తే ఒక బలహీన వర్గాల చట్టానికి సంబంధించిన నలభై రెండు శాతం చట్టం పరంగా మాట్లాడే సందర్భంలో కూడా ఒక మాజీ ముఖ్యమంత్రిగా బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం చట్టాన్ని మద్దతు ప్రకటిస్తున్న విధంగా మాట్లాడాల్సిన బాధ్యత విస్మరించి దళితులకు సంబంధించిన కేటగిరీస్ ఏబిసిడి కూడా అసలు మాట్లాడాల్సిన విషయాన్ని విస్మరించి ఇలా రెండు సంవత్సరాలు బయట వచ్చి ఏది పడితే అదే మాట్లాడే తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితి ఏం లేదు తెలంగాణ ప్రజలు అన్ని గమనిస్తున్నారు ప్రతి నెల ఒకటవ తారీఖు కల్లా మీరు చేసిన అప్పులు మీరు చేసిన పాపాలకు ఒకటవ తారీఖు కల్లా వడ్డీ కడుతున్నామండి ఈ ప్రభుత్వం ఈ రోజు ప్రజాపాలన ఇందులో మా రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా మాకు బాధ్యత పెరిగింది ప్రజలు రెండు సంవత్సరాల తరగతి తీర్పిచ్చినారు సుమారు నూట పంతొమ్మిది సెగ్మెంట్ లోపట డెబ్బై శాతం పైచలకు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీ మద్దతుగా ఉన్నట్టు మన సర్పంచ్ ఎన్నికల్లో కూడా క్లియర్గా వారు తీర్పిచ్చినారు ఉదాహరణకు నాది నూట నలభై తొమ్మిది గ్రామాలు ధర్మపుర నిజవర్గాన్ని సుమారు నూట నాలుగు గ్రామ పంచాయతీలో కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతు ప్రకటిస్తున్న సర్పంచ్లు గెలిపించుకోవడం జరిగింది ప్రజలు తీర్పిచ్చిన తీర్పిచ్చినప్పుడు మేమేం చేస్తాం ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెడ్డి పథకాలు నాలుగు గ్యారెడ్ పథకాలు సంక్షేమ పరంగా అమలు చేసుకుంటూ ఇంకా మిగతా పరంగా ఏ విధంగా చేయాలని బాధ్యతతో ముందుకు పోతాం తప్ప మీ యొక్క మీరు ప్రభుత్వం రాకముందు ప్రజలకు ఇచ్చే మాట ఏ విధంగా మాట ఇచ్చి మాట తప్ప ప్రభుత్వం అనేది కాదు ఏదేమైనా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటకు మంత్రి గారు కట్టుకోవడం రేపు అసెంబ్లీలో చర్చ జరగడం దీనికి వాటర్ నీళ్లకు సంబంధించిన గోదావరి జలాలు కానీ కృష్ణా జలాల కానీ చర్చ జరుగుతుంది వాస్తవాలు తెలంగాణ ప్రజల ముందు పెడతారు చివరిగా ఒక మాట ఉదాహరణ చెప్తున్నా తెలంగాణ రాష్ట్రం రావడానికి మన కరీంనగర్ జిల్లా కరీంనగర్ జిల్లా ప్రజలు గొప్ప పాత్ర మన ప్రాంతానికి సంబంధించిన కాలేక్షరం నీళ్లు పట్టకపోతే మనకు ఒక నిండ చుక్క రావాలి మన కరీంనగర్ జిల్లా ఇంత దౌర్భాగ్యం అవ్వండి మన జిల్లా వైద్య ప్రాంతాన్ని నీళ్ళు తీసుకపోతే వ్యతిరేకం కాదు మనకు కొంత ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం నీళ్ళు ఇచ్చి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నీళ్ళు పట్టకపోతే అనేది తప్పు లేదు కదా అత్యంత బాధమైన నా ధర్వపు నిజవర్గం నా ధరోప నిజవర్గం లోపల కాళేశ్వరం సంబంధించినటువంటి ఏదైతే ఉండదో మేడారం రిజర్వాయర్ మేడారం రిజర్వాయర్ చొప్పదండి చొప్పద నుంచి మారేరు మారే నుంచి సిద్దిపేట సిద్దిపేట నుంచి హైదరాబాద్ బ్రజ్జలు మీ కరీంనగర్ జిల్లా ప్రజలు మీమాన్యా తెలంగాణ ఉద్యమంలో పట్టు కరీమా జిల్లా ప్రజలు కరీంనగర్ జిల్లా యావత్ మీకు అడ్డగా ఉన్నది కదా ఉద్యమ పార్టీకి కాళేశ్వరం లక్ష కోట్ల రూపాయల దిర్వినేషన్ విషయంలో కూడా నీళ్లు పైకి పట్టుకపోయినా కానీ మాకు నీళ్ళు మాకు నూట నలభై తొమ్మిది గ్రామాలు ఒక్క కాళేశ్వరం ఒక్క నీళ్ళు చుక్కరాదు మాకు నీళ్ళు పట్టుకపోతుంది ఈ విధంగా చెప్పాలనుకుంటే ఎన్నో విషయాల్లో కూడా మా ఇరిగేషన్ మంత్రి గారు నేనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దేని జవాబు చెప్పినారు ఏది ఏమైనా కూడా బాధ్యత గల ప్రభుత్వం ప్రజలతో ఎన్నికప ప్రజాపాలనలో కూడా రేపు జరగబోయే అసెంబ్లీ చర్చ విషయంలో చర్చ జరిగినప్పుడు పూర్తి సమాధానం ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు మా ఎడ్యుకేషన్ మంత్రి గారు చెప్తారనే విషయాన్ని కూడా మరియు చేసుకుంటూ మరొకసారి మాట్లాడేటప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మరి వారు తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు పెద్దలుగా మేము భావిస్తాం కాబట్టి వారు చెప్తున్నాం జరిగిన నోరు అద్భుత పెట్టుకుని మాట్లాడదాం అని చూడండి ముఖ్యమంత్రి తోలు అని మాట్లాడు కరెక్ట్ కాదు పడుతుందో మాట్లాడతాడు కేటీఆర్ అంటే ఆయన ఆహాం ఎక్కువ హరీష్ రావు మాట్లాడతాడు ఏది పడుతుంది మేము ఇంత ధైర్యంగా ఎందుకు మాట్లాడుతున్నామంటే ప్రజల మధ్యలో గెలొచ్చాం ప్రజలు ఓట్లు వేస్తే ఇలా మీకు ముందు వచ్చి శాసనసభ్యుడిగా మంత్రిగా మీ ముందు వచ్చి మీరు మాట్లాడిన మాటకు మీ జవాబు నోరు కంట్రోల్ పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది అనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ రాజీనామా చేస్తున్నారు తప్పకుండా చెప్తాను దీని వరకే మాట్లాడుతున్నా మీరు మాట్లాడిన అంశం త్రీ ఫోర్ డీస్ ఎప్పుడు మీరు అడిగిన ప్రశ్న మూడు రోజుల తర్వాత జవాబు చెప్తానే స్వామి శరణి తప్పకుండా ఈ రోజు మూడు రోజుల కేసు ఇరవై ఆరుతాయి ఓకే అన్న స్వామి